వారంలో అఫిడవిట్ ఇవ్వాలి లేదా క్షమాపణ చెప్పాలి. ఎన్నికల కమిషన్కు ఏ పార్టీ అయినా ఒకటే కాదు, బీజేపీ పార్టీ ఒకటి, మిగతా పార్టీలన్నీ ఒకటి. బీజేపీ ఎన్డీఏ పక్షాలన్నీ ఒకటి, మిగతా పార్టీలు అన్నీ ఒకటి. బీజేపీ అనుబంధ సంస్థగా ఎన్నికల కమిషన్ పనిచేస్తున్నది. ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి ఈ C E C central election commissioner Gyanesh Kumar కూడా బీజేపీ ఏజెంట్గా పనిచేస్తున్నాడని ఆరోపణలు వస్తున్నాయి. మరి ఈయన పూర్తిగా కొనసాగుతాడా ఎలక్షన్ కమిషనర్గా, లేదా ఈయనను తీసేసేటువంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా అనేటువంటి కూడా వెతుకుతున్నారు. మొత్తం మీద దొరికిపోయిన దొంగ సిఈసి జ్ఞానేష్ కుమార్. అయితే ఇక్కడ మనం చూడొచ్చు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. మీకు మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఎన్నికల కమిషన్లో ఏం జరుగుతుంది, ఎన్నికల కమిషన్ సంబంధించి ఏం చేస్తున్నారు ఒకసారి మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ఎన్నికల కమిషన్ పూర్తిగా ఓటు చోరీ గురించి మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఓటు చోరీ, ఇది రాహుల్ గాంధీ ఒక ఆటం బాంబుని తీసుకొచ్చిండు బయటికి. దీంట్లో కొన్ని ఎవిడెన్స్ ఏంది, జీరో నెంబర్ గల ఇంటిలో ఎక్కువ ఓట్లు, జీరో ఇంటి నెంబర్ జీరో, దాంట్లో చాలామంది నలభై యాభై మంది, నలభై నుండి యాభై మంది దాకా ఓట్లు ఉన్నాయి అని చెప్పి రాహుల్ గాంధీ ప్రధాన ఆరోపణ తీసుకొచ్చిండు. చనిపోయిన వాళ్లకు ఓటు హక్కు కల్పించిర్రు, ఓటు అంటే ఉన్న వాళ్ళను చనిపేసి ఓటు తీసేసిరు అనేటువంటి ఇట్లా రకరకాల ఆధారాలు. బీహార్ బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లను తీసేసిరనే ఒకటి, కర్ణాటక సంబంధించి ఇట్లాంటి ఆరోపణలు ఇవన్నీ కూడా తీసుకొచ్చిండు. ఒక్కసారి ఈ ఆరోపణల కంటే ముందు ఏం జరిగిందో మీ ముందుకు తీసుకొస్తా. ఓటు చోరీ విషయానికి సంబంధించి ఈ రాహుల్ గాంధీ ఏదైతే ఈ ఎవిడెన్స్ బయట పెట్టక ముందు ఏం జరిగింది అనేటువంటిది మీ ముందు తీసుకొస్తా. అయితే ఈ మధ్యలో ఈ రాహుల్ గాంధీ ఓటు చోరీని బయట తీసుకొచ్చిన తర్వాత బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రి కేంద్ర మంత్రి ఆయన పేరు అనురాగ్ ఠాకూర్ అనురాగ్ ఠాకూర్ ఈయనే ఠాకూర్ సారీ ఈయనే ఈయన కూడా ఒక వ్యాఖ్య చేసిండు. ఏంది, ఓటు చోరీ జరిగింది, బీజేపీ ఎలక్షన్ కమిషన్ కుమ్మక్కయింది, ఓటు చోరీ పక్కా జరిగిందని రాహుల్ గాంధీ అంటే, ఓటు చోరీ జరిగింది అని బీజేపీ కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ కూడా చెప్తున్నాడు. మరి ఎక్కడ జరిగింది అంటే రాహుల్ గాంధీ చెప్పిందేమో బీజేపీ గెలిచిన సీట్లలో ఓటు చోరీ జరిగిందని రాహుల్ గాంధీ చెప్తుండు. లేదు లేదు, ప్రతిపక్ష నేతలు గెలిచినటువంటి నేతలు ఎక్కడైతే గెలిచిర్రో అక్కడ ఓటు చోరీ జరిగిందని బీజేపీ కేంద్ర మంత్రి అనురాగ్ ఠాకూర్ అంటుండు. అంటే ఇద్దరి ఏంది మొత్తం మీద ఎన్నికల కమిషన్ కుమ్మక్కైంది, ఓటు చోరీ జరిగింది అనేటువంటిది రెండు పక్షాలు కూడా ఒప్పుకుంటున్నాయి. ఇటు బీజేపీ ఒప్పుకుంటుంది, అటు కాంగ్రెస్ ఒప్పుకుంటుంది. అంటే ఈ ఇద్దరి దృష్ట్యా ఖచ్చితంగా ఎన్నికలలో ఓటు చోరీ జరిగింది అనేటువంటిది మనం నిర్ధారణకు రావచ్చు. ఎందుకు బీజేపీలు కూడా ఒప్పుకుంటారు ఓటు చోరీ జరిగిందని. ఎవరైతే ఏంది ప్రతిపక్షము ఓటు చోరీ చేసినా లేదా ప్రధాన పక్షం అధికార పక్షం ఓటు చోరీ చేసినా ఎన్నికల కమిషన్ విఫలమైంది అనేటువంటిది మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఓటు చోరీ జరిగిందని చెప్పి రాహుల్ గాంధీ ఎలక్షన్ గుండీలు మాత్రమే ఇప్పిండు, బటన్స్ మాత్రమే ఇప్పిండు. ఎన్నికల కమిషను అట్లాగే బీజేపీ కలిసి బట్టలు మొత్తం ఇప్పుకుంటున్నాయి. రాహుల్ గాంధీ ఓన్లీ బటన్సే ఇప్పిండు ఓటు చోరీ జరిగిందని, కానీ బట్టలు మొత్తం ఇప్పుకుంటుంది ఎన్నికల కమిషన్. ఒకసారి ఏమో ఎవిడెన్స్ ఈరే అంటది, ఒకసారి ఈ దేశాన్ని ఉద్దేశించి మేము స్వయ స్వయం ప్రతిపత్తిగా ఉన్నాం, మమ్మల్ని ఉద్దేశించి అట్లా వ్యాఖ్యలు చేయొద్దు, మేము రాజ్యాంగబద్ధ సంస్థ అని చెప్పి ఒకసారి అంటాడు. నిన్ననేమో ఒకసారి అఫిడవిట్ ఇవ్వమన్నారు, ఇంకొకసారి ఏమో ఏమంటున్నారు, ఆడవాళ్లకు సంబంధించి వాళ్ళు ఓట్లు వేసేటప్పుడు అవి సీసీ కెమెరాలు ఫుటేజీలు బయట పెట్టరాదు అంటున్నాడు. అవి ఏమన్నా డ్రెస్సులు మార్చుకునేటువంటి షో అది మన బట్టల షాపులో ఉండేటువంటి డ్రెస్సులు మార్చుకునే ప్రాంతాలు కాదు కదా, ఓటేసేది కదా, ఇయ్యొచ్చు కదా అనేటువంటిది మన క్వశ్చన్. అట్లాగే గతంలో వాళ్ళు చెప్పారు ముప్పై రోజుల వరకే, ముప్పై రోజుల నలభై ఐదు రోజుల వరకు ఆ డాటా ఉంటుంది, డాటా తర్వాత తీసేసినామని చెప్పారు. తీసేసినప్పుడు ఆ డాటాను ఎక్కడో మెమొరీ కార్డులలో నిక్షిప్తం చేయాల్సిన అవసరం ఉంది, ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా. అంటే ఒకసారి ఒక మాట, ఒకసారి ఒక మాట, రకరకాలుగా మాటలు మాట్లాడుతూ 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 ఎన్నికల కమిషనే ఓటు చోరీ జరిగింది అనేది చెప్పకనే చెప్తుంది, బట్టలు మొత్తం ఇప్పుకుంటుంది. దానికి బీజేపీ వాళ్ళు తోడయ్యారు. ప్రతి ప్రధాన ప్రతిపక్షం అయినటువంటి రాహుల్ గాంధీ, తర్వాత వయనాడులో ప్రియాంక గాంధీ, ఇట్లా స్టాలిన్ అసెంబ్లీ నియోజకవర్గంలో, ఇట్లా ప్రతిపక్ష నేతలు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఓటు చోరీ జరిగిందని ఈయన ఒప్పుకుంటున్నారు. అంటే ఎన్నికల కమిషన్ ఫెయిల్ అయిందని బీజేపీలు కూడా ఒప్పుకుంటున్నారు హండ్రెడ్ పర్సెంట్. ఇక ఇది ఇట్లా ఉంటే ఇంకేం జరుగుతుంది, పార్లమెంటు ఎన్నికలు జరిగే అంటే ఈ ప్రధాన ప్రతిపక్షం ప్లస్ అధికార పక్షం రెండు ఒప్పుకుంటున్నాం కాబట్టి మరి ఈ పార్లమెంట్ ఎన్నికల్ని రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు పెడతారా అనేది మన క్వశ్చన్. బీజేపీ ఒప్పుకుంది, కాంగ్రెస్ ఒప్పుకుంది, కాబట్టి ఎన్నికలు మళ్ళీ పెడతారా? మొన్న ఏప్రిల్లో జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీ ఎన్నికలు జరిగినాయి కదా, ఆ ఎంపీ ఎన్నికలు దేశవ్యాప్తంగా రద్దు చేసి మళ్ళీ ఎన్నికలు పెడతారా అనేది మన క్వశ్చన్. ఇక ఇక్కడ చూడవచ్చు మనం టిఎన్ శేషన్, మనకు ఎన్నికల కమిషన్ అనగానే టిఎన్ శేషన్ గుర్తుకొస్తాడు, లింగ్డో గుర్తుకొస్తాడు. ఈ ఇద్దరు కూడా అనేక రిఫార్మ్స్ తీసుకొచ్చిర్రు, రిఫార్మ్స్ ఎన్నికల సంస్కరణలు తీసుకొచ్చిర్రు. చాలా స్ట్రిక్ట్గా పనిచేసినటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు మనకు గుర్తుకొస్తారు. ఎన్నికల కమిషన్ అనగానే టిఎన్ శేషన్, లింగ్డో గుర్తుకొస్తారు. మరి వీళ్ళు చాలా సంస్కరణలు తీసుకొచ్చినారు. ఎన్నికల కమిషన్ ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేటువంటిది వాళ్ళని చూసి నేర్చుకోవాలి. ఇప్పుడున్నటువంటి కమిషను వాళ్ళని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్నటువంటి కమిషన్ బీజేపీకి అనుబంధ సంస్థగా, బీజేపీ నాయకుడుగా వ్యవహరిస్తున్నాడు. రైట్. ఇట్లా ఈ ఇప్పుడు ఇప్పుడు చూడండి ఎన్నికల కమిషన్ ఎంత స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుందంటే, ఒక నాయకుడు బహిరంగ సభ పెడితే ఒక్క నిమిషం ఆరు ఆరు గంటలకు క్లోజ్ చేయాలంటే ఆరు గంటలకు క్లోజ్ చేయాలి. ఒక్క నిమిషం రెండు నిమిషాలైనా కేసు పెట్టి ఆ శిక్ష అంటే కేసు పెట్టి పంపించేస్తారు. ఇంత సీరియస్గా ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ మరి ఓటు చోరీ విషయంలో రాహుల్ గాంధీ చెప్పింది తప్పు, రాహుల్ గాంధీ కరెక్ట్ మాట్లాడతలేడు అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ బయట పెట్టాలి కదా, ప్రెస్ మీట్ పెట్టాలి కదా, ప్రెస్ మీట్ పెట్టి బయట రాహుల్ గాంధీని దోషిగా నిలబెట్టాలి కదా సమాజంలో. ఇక్కడ రాహుల్ గాంధీ ఎలక్షన్ కమిషన్ని దోషిగా నిలబెడుతుందా, ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీని దోషిగా నిలబెడుతుందా అర్థం కానటువంటి పరిస్థితి. రాహుల్ గాంధీ ఒక పార్టీకి సంబంధించిన నాయకుడే సవాల్ విసురుతున్నాడు ఎన్నికల కమిషన్కు. ఎన్నికల కమిషన్ ఏం చేయలేక నోరు మూసుకొని సప్పుడే కూర్చుంటుంది. అప్పుడొక కామెంట్ అప్పుడొక కామెంట్, ఆ పొంతన లేని కామెంట్లు చెప్తూ బీజేపీకి మొత్తం మీద సపోర్ట్ చేసిన అని ఒప్పుకోకనే ఒప్పుకుంటుంది, దొంగతనం బయటపడుతుంది. రాహుల్ గాంధీ చాలా ధైర్యం చేసిండు. అన్ని ప్రధాన పక్షాలు, అన్ని పార్టీలు కూడా రాహుల్ గాంధీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే అధికారుల మీద చర్యలు తీసుకుంటారు. ఎలక్షన్ కమిషన్ సంబంధించి ఏమన్నా కింద మీద చేసినా కూడా, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డీజీపీ ఏదో కొంత కింద మీద చేసిన చెప్పేసి అప్పటికప్పుడు డీజీపీ మహంతిని తీసుకొచ్చి పెట్టారు. అంత సీరియస్గా వ్యవహరించేటువంటి ఎలక్షన్ కమిషన్ మరి ఇట్లా ఓటు చోరికి పాల్పడుతుంటే ఏం చేసిర్రు అనేటువంటిది మన క్వశ్చను. అట్లాగే పారదర్శకత, ట్రాన్స్పరెంట్ మిస్ అవుతుంది ఎలక్షన్ కమిషన్లో. ఎలక్షన్ కమిషన్ అంటే గౌరవంగా ఉండేది. ఓటు అంటే ఏంటండి? భారతదేశంలో ఉన్నవాడు లేనివాడు, డబ్బున్నవాడు డబ్బు లేనివాడు, మగ ఆడ, పేదోడు, డబ్బున్నోడు, పెట్టుబడిదారుడు, కార్మికుడు, క్యాస్ట్ తక్కువ క్యాస్టు, ఎక్కువ క్యాస్టు, ఇట్లాంటి తారతమ్యాలు లేకుండా చదువుకున్నోడు, చదువు లేనోడు, కూలిపోతాడు, ఉన్నత వ్యాపారం చేస్తాడు, ఐఏఎస్ ఆఫీసర్, ఇట్లాంటి ఎట్లాంటి తారతమ్యాలు లేకుండా ఒక్క వ్యక్తికి ఒక్క ఓటు అనేటువంటి ఆ ఓటు విలువ కూడా అందరి ఓటు విలువ సమానం అనేటువంటిది మన భారత రాజ్యాంగం మనకు కల్పిస్తే దాన్ని ఇప్పుడున్నటువంటి ఎన్నికల కమిషన్ నిర్వీర్యం చేస్తున్నది. ఒక్కసారి చూద్దాం. అయితే రెండు వేల ఒక్కసారి ఇది క్లియర్ చేద్దాము. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో ఎన్నికలు జరిగినాయి, లోక్సభ ఎన్నికలు. లోక్సభ ఎన్నికలు దీంట్లో ఏం జరిగింది మరి? ఎగ్జాక్ట్లీ ఒక నెల ముందు ఏప్రిల్లో జరిగితే మార్చ్ మార్చ్ నైన్త్ రోజు ఇక్కడ ఎలక్షన్ కమిషన్ అయినటువంటి ముగ్గురు ఉంటారు. ఎలక్షన్ చీఫ్ కమిషన్ ఒకరు, ఎలక్షన్ కమిషనర్లు ఇద్దరు ఉంటారు. మొత్తం మీద ఈయనే బీజేపీకి అనుగుణంగా పనిచేస్తున్న ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఇద్దరు ఎలక్షన్ కమిషన్లు ఉన్నారు. ఒక ఆయనే అరుణ్ గోయల్, వీళ్ళు ఇద్దరు కాబట్టి ఒక ఆయనే అరుణ్ గోయల్, రెండోగా ఆయన అనుదీప్ చంద్ర పాండే, అనుదీప్ చంద్ర పాండే. వీళ్ళిద్దరూ election commission, chief election commission ఏమో ఇప్పుడున్నాయనే. అయితే ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే లోక్సభ అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఒక్క నెల ముందు మార్చి తొమ్మిదిన ఈ అరుణ్ గోయల్ రాజీనామా చేసిండు. రాజీనామా చేయగానే రాష్ట్రపతి వెంటనే ఆమోదం తెలిపింది. ఇది కొంత అనుమానాలకు తావిస్తుంది. అరుణ్ గోయల్ అంటే ఆయనే బీజేపీకి లొంగలేదు, పైగా కాంగ్రెస్ కర్ణాటకలో ఆయన కాంగ్రెస్ కాదు కర్ణాటకలో ఎలక్షన్లో ఆయన ముఖ్య చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా పనిచేసిండు కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలలో, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి. ఇట్లా అంటే పార్లమెంట్ ఎన్నికల ముందు అసెంబ్లీ ఎన్నికలకు ఆయన ఎలక్షన్ కమిషన్గా వివరించిండు. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికలలో కర్ణాటకలో ఏదో చేయబోతుంది, దేశవ్యాప్తంగా ఏదో చేయబోతుంది అని ముందే తెలుసుకొని ఆ బురదలో కాలెందుకు పెట్టాలని చెప్పేసి అరుణ్ గోయల్ రాజీనామా చేసిండా? బీజేపీ చెప్పినట్టు వినకపోతే బీజేపీ ఒత్తిడితోటి రాజీనామా చేసిండా?
రాబోయే రోజులలో నేను ఈ అపవాదులు ఎందుకు ఎదుర్కోవాలి, ఈ బురద నాకెందుకు అనేటువంటిది ముందే తెలుసుకుని ఆయనే రాజీనామా చేసిండా? ఎందుకు లోక్సభ ఎన్నికల కంటే ముందు ఒక్క నెల ముందు రాజీనామా చేసిండు, వెంటనే వాళ్ళు ఆమోద ముద్ర చేసిండ్రు మన ద్రౌపది ముర్ము రాష్ట్రపతి. ఈ ఈ రాజీనామా ఎందుకు జరిగింది అనేటువంటిది ఇప్పుడు మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఈ బీజేపీ ఎలక్షన్ కమిషన్ ముందే కుమ్మక్కయింది, కుమ్మక్క అవుతుంది అని గమనించినటువంటి అరుణ్ గోయల్ రాజీనామా చేసిండు అనేటువంటిది సారాంశం. రైట్. ఇక అరుణ్ గోయల్ రాజీనామా చేసిన తర్వాత ఇద్దరే ఉంటారు, చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఒక ఆయనే, తర్వాత అనుదీప్ చంద్ర పాండే ఇద్దరు. ఈ అనుదీప్ చంద్ర పాండే రిటైర్మెంట్ అయిపోయిండు. ఇప్పుడు మిగిలింది ఎవరు? ఈ చీఫ్ ఎలక్షన్ కమిషన్. ఈ చీఫ్ ఎలక్షన్ కమిషను ఏం చేస్తున్నాడు నేను చూపిస్తా. ఆయనే చీఫ్ ఎలక్షన్ కమిషన్, ఇగో ఈయన ఈయనెవరు? జ్ఞానేష్ కుమార్. ఇగో ఇది లొల్లి. ఆ ఇద్దరు, ఒక ఆయన రిటైర్మెంట్ అయ్యిండు, ఒక ఆయన రాజీనామా చేసిపోయిండు. ఇక ఆడిందే ఆట, పాడిందే పాట, ఓట్ల చోరు, ఓట్ల చోరుకి పాల్పడ్డాడు. రైట్. ఇప్పుడు చూద్దాం. ఇక అధికార పక్షమా ప్రతిపక్షమా అని చూడడు. ఎన్నికల్లో కోటి మందికి పైగా సిబ్బంది పాల్గొంటారు. వారందరి ముందు ఓట్ల దొంగతనం సాధ్యమా? రాజకీయ ప్రయోజనాల కోసం ఈసీ భుజాలపై తుపాకీ పెట్టి కాలుస్తున్నారు. రాహుల్ ఆరోపణ ఆరోపణలపై సిఈసి జ్ఞానేష్ కుమార్ ధ్వజం. బీహార్లో తొలగించిన అరవై ఐదు లక్షల మంది పేర్లతో కూడిన జాబితాను వెబ్సైట్లో పెట్టినట్లు వెల్లడి. ఈసీ వ్యాఖ్యలు సాహస్ హాస్యాస్పదంగా ఉన్నాయని కాంగ్రెస్ అంటుంది. వాస్తవమే, హాస్యాస్పదమే ఉన్నాయి. బీహార్లో ఓటు అధికారి యాత్రలో నిన్న చాలా మంది జనం స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నారు. అరవై ఐదు లక్షల ఓట్లు బీజేపీకి, నితీష్ కుమార్ ప్రభుత్వానికి అనుకూలంగా లేవు అనేటువంటి ఒకే ఒక సాకుతోటి తీసేసిర్రు. ఎలక్షన్ కమిషన్ గుర్తింపు కార్డున్నా, ఓటర్ ఓటర్ ఆధార్ కార్డు ఉన్నా కూడా తీసేసిర్రు వాళ్ళను. దాని మీద పోరాటం చేస్తారు. అంటే ఎలక్షన్ కమిషన్ కాదు ఇది, బీజేపీ అనుబంధ సంస్థ. బీజేపీలో ఉన్నటువంటి ఒక అనుబంధ సంస్థగా బీజేపీ నాయకుడిగా జ్ఞానేష్ కుమార్ మాట్లాడుతున్నాడు. మరియు ఓట్ల చోరీ సాధ్యమా, దొంగతనం సాధ్యమా అంటే సాధ్యమే. ఎందుకు సాధ్యం కాదు మీరున్నాక, మీరు బీజేపీతో చేయలు కలిపినాక అనేటువంటిది జనాలు క్వశ్చన్ అడుగుతున్నారు. ఇంకొకటి, ఇక్కడ లోకల్లో హాఫ్ నాలెడ్జ్ అయినటువంటి బండి సంజయ్ కూడా ఒక మాట మాట్లాడిండు. ఆ మేము గెలిస్తే ఒకవేళ ఓట్లు చోరీ చేస్తే దేశంలో అంత తక్కువ సీట్లు ఎందుకు వస్తాయి, మొత్తం మేమే గెలిచేటోళ్ళు అంటాం. దొంగతనం చేసినాడు ఒక ఇల్లు రెండిల్లో, ఒక ఊర్లో పోయినప్పుడు దొంగతనం చేసినాడు ఒక ఇల్లు రెండిళ్ళలో వాడతాడు. ఊరు మొత్తం దొంగతనం చేస్తే అని పట్టుకొని చెట్టు కట్టేసి పొట్టు పొట్టు కొడతారు. ఇప్పుడు కూడా దొంగతనం చేయాలనుకున్న బీజేపీ ఎక్కడెక్కడ ఓట్ల చోరీ చేయాలనో అక్కడక్కడే చేసింది తప్ప దేశం మొత్తం చేయాలనే ఉద్దేశం ఏం లేదు. దేశం మొత్తం చేస్తే చెట్టుకు బట్టి కట్టేసి కొట్టేటోళ్ళు బీజేపీని.
సిఈసి జ్ఞానేష్ కుమార్ కూడా. కాబట్టి బండి సంజయ్ హాఫ్ నాలెడ్జ్ మాటలతో కాకుండా ఆయన మొత్తం మేమే గెలిచేటోళ్ళం, ఐదు వందల నలభై మూడుకు ఐదు వందల నలభై మూడు మేమే గెలిచేటోళ్ళం అంటే దొంగతనం చేసేటోడు ఒక ఊరికి వెయ్యి, అక్కడ వెయ్యి వెయ్యి ఇండ్లు ఉంటే వెయ్యి ఇండ్లలో దొంగతనం చేయడు, ఒక ఇల్లు రెండు ఇళ్ళు పది ఇండ్లు దొంగతనం చేసి శక్తి వరకే దొంగతనం చేసి ఎక్కడైతే దొరకకుండా ఉంటా, ఎక్కడ పోలీసులకు పట్టుబడకుండా ఉంటా, ఎక్కడైతే తాళం వేసిన ఇండ్లు ఉన్నాయో, ఎక్కడైతే ఎవరు చూడకుండా దూరంగా ఉన్నాయో, ఇల్లు ఊరికి చివరిగా ఉన్నదో, లైట్ లేదో, అక్కడ అంత చీకటిగా ఉందో, ఇవన్నీ తీసుకొని దొంగతనం చేస్తాడు. ఉత్తనే పోయి దొంగతనం చేయడు కదా. కాబట్టి ఈ బీజేపీ కూడా వాళ్ళకు అనుకూలంగా ఎక్కడ ఆఫీసర్లు ఉన్నారు, అననుకూల పరిస్థితులు ఎక్కడగా ఉన్నాయి, ఎక్కడ ఓటు చోరీ చేస్తే దొరకము, ఎక్కడ ఎలక్షన్ కమిషన్ బీజేపీ ఎక్కడ స్కెచ్ వేసి అక్కడనే ఓటు చోరీ చేసింది తప్ప మిగతా అన్ని లోక్సభ స్థానాల్లో ఓటు చోరీ కాలేదు, కొన్ని ప్రదేశాలలో అయినాయి. ఇది సిఈసి జ్ఞానేష్ కుమార్కి సంబంధించిన విషయం.